మొన్నటి రోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో భాగంగా నవీన్ యాదవ్ గెలుపు కొరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన వేములవాడ నియోజకవర్గం ఎమ్మెల్యే are Srinivas గారి ఆధ్వర్యంలో నియోజకవర్గం నుంచి దాదాపు మూడు వందల మంది జూబ్లీ ఎలక్షన్లో వారు ఎనిమిది బూతులకు వారు ఎలక్షన్లో ప్రచారం చేయడం జరిగింది. ఈరోజు బీఆర్ఎస్ బీజేపీని తిప్పికొట్టడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకు ఈ ప్రభుత్వం చేసే ఫలాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఎందుకంటే మహిళలకు ప్రత్యేకంగా బస్సు ఫ్రీ సౌకర్యం, అదేవిధంగా సన్నబియ్యం కావచ్చు, అదేవిధంగా రైతులకు రుణమాఫీ కావచ్చు, అదేవిధంగా ఆరు గ్యారెంటీల్లో అమలు భాగంగా వారు చేసిన కృషి వలన ఈ రోజు బీఆర్ఎస్ను బీజేపీని బొందబెట్టే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజాపాలన అని పెట్టి ఈ రెండు సంవత్సరాల పరిధి ఏకకాలంలో ఇన్ని ఫండ్స్ ఇచ్చిన ఘనత అప్పుడు రాజశేఖర్ గారికి దక్కింది, ఇప్పుడు రేవంత్ గారికి దక్కింది. రేపు స్థానిక సంస్థలలో కూడా బీఆర్ఎస్ బీజేపీ పతనం ఇదే మాదిరిగా మొదలు కాబోతుంది. అందుకు మా నియోజకవర్గం ఎమ్మెల్యే ఆధ్వర్యంలో మేము మూడు వందల మంది జూబ్లీహిల్స్ ఎలక్షన్లో పాల్గొనడం జరిగింది.
రోజు జూబ్లీ హిల్స్ లో ఉప ఎన్నిక జరిగినటువంటి రిజల్ట్ లోపట మరి కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలిపిన శుభ సందర్భంగా వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల సంబరాలు జరుపుకుంటున్నటువంటి కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి మరి కాంగ్రెస్ నాయకులకు, మిత్రులందరికీ మరి శుభాభివందనాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా జూబ్లీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ఒక రెఫరెండం లాగానే విర్రవీగినట్టు బీజేపీ కానీ బీఆర్ఎస్ఏ కానీ ఇవాళ ప్రజలందరూ అక్కడ ఈ నియోజకవర్గ ప్రజలందరూ చెంపదెబ్బ కొట్టి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ సంక్షేమ కార్యక్రమాలను మెచ్చుకుంటూ తీర్పిచ్చినటువంటి తీర్పును మేము స్వాగతిస్తున్నాం. ఇప్పటికైనా బీఆర్ఎస్ నాయకులారా, బీజేపీ నాయకులారా, మరి మీరందరూ కూడా ఢిల్లీ లోపల కుస్తీ పట్టుకున్నట్టుగా గల్లీలో మిత్రులుగా మీరు చలామణి పరిస్థితి ఈనాడు మరి జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి మరి ప్రజలు గమనించి ఇలా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. మరి పెద్దలు గౌరవనీయులు ఆదిశీనన్న గారి నాయకత్వం లోపల మరి వేములవాడ రూరల్ మండలం నుంచి కార్యకర్తలుగా కదిలి మరి ఎర్రగడ్డ లోపల పనిచేయడం జరిగింది. ఆ రోజు పనిచేస్తున్నటువంటి శుభ సందర్భంగా మరి అక్కడ ఉన్నటువంటి ప్రజల ఆదరణ చాలా మరి కాంగ్రెస్ పార్టీకి పాజిటివ్ గా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటేనే ఈరోజు మాకు సంక్షేమ పథకాలు అందుతాయని చెప్పి వాళ్ళు చెప్పడంతో పాటు ఓటేసి మరి ఈ నవీన్ యాదవ్ను గెలిపించినందుకు నిజంగా జూబ్లీ ఉన్నటువంటి ఓటర్ మహాశయులందరికీ మరి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతూ, మరి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు మరి ఆంధ్ర తెలంగాణ యొక్క మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలు కూడా మును ముందు ఈ రాష్ట్రం లోపల మరి విజయ అవకాశాల కోసం మరి పోవాలని, అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఇదే రిజల్ట్ మరి పునరావృతం అవుతుందని చెప్పి మరి బీజేపీ నాయకులకు బీఆర్ఎస్ నాయకులకు తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా మీరు మేము చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల లోపల, అభివృద్ధి కార్యక్రమాల లోపల వాళ్ళు పంచుకోవాల్సిందిగా, లేనిపోని విషయాలు మీరు కళ్ళబోలి మాటలు చెప్తే ప్రజలు నమ్మలేని పరిస్థితుల్లో కూడా ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ సంక్షేమ కార్యక్రమాలను ప్రజలందరూ అభినందిస్తున్నారు. కాబట్టి ఇవాళ జూబ్లీ ఎలక్షన్ లో కూడా మేము గెలవడం జరిగింది. జూబ్లీ ఎలక్షన్లు మరి గెలిచిన గెలిపించినటువంటి ప్రజలందరికీ ప్రత్యేకమైన.